నమస్తే అండి. ఇక్కడ ఈరోజు మనం సైదుపల్లి అనే విలేజ్లో మనము ఆద్య అనే రకం మీద క్షేత్ర ప్రదర్శన పెట్టడం జరిగింది. నూజివీడ్ సీడ్స్ ఆద్య అనే వెరైటీ మీద మనం క్షేత్ర ప్రదర్శన పెట్టడం జరిగింది. ఇది కొత్త రకమైన వెరైటీ. ఇది ఆద్య అనేది మెయిన్గా ఏంది అని అంటే ఇది దగ్గర దగ్గర పెట్టుకోవడానికి మంచి అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఈ వెరైటీ అనేది ఏంది అని అంటే త్వరితంగా పత్తి వచ్చేస్తుంది. ఇది 140 నుంచి 145 రోజుల కాల వ్యవధి ఉంటుంది కాబట్టి ఇది రెండో క్రాప్ వేసుకోవడానికి, దీన్ని తీసేసిన తర్వాత మక్కలు కానీ వేరే క్రాప్ వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇది చాలా ఈజీగా ఉంటుంది తీయడానికి. దీనికి తెగుళ్ళు అనేది బాగా తక్కువగా ఉంటుంది. చీడపురుగులు అనేది బాగా తక్కువగా ఉండడం వల్ల రైతుకు కూడా అధికంగా బెనిఫిట్ అవుతుంది. ఓ 2 స్ప్రేలు తక్కువగా స్ప్రే చేయొచ్చు. ఈ సంవత్సరము ఇక్కడ ఏరియాకి వచ్చేసి మనము దగ్గర దగ్గర 2500 ప్యాకెట్లు ఆద్య వేయడం జరిగింది. మనం వచ్చే సంవత్సరం కనీసం ఇక్కడ 30,000 ప్యాకెట్లు ఆద్య సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం. ఈ వెరైటీ అనేది ఇక్కడ నల్లరేగడి నేలలు ఉండడం వలన ఒక ఎకరానికి 3 ప్యాకెట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే కాయ సైజు కూడా చాలా బాగా ఉంది. కింది నుంచి ఏ విధంగా కాయ సైజు ఉందో కాయ సైజు కూడా పై వరకు కూడా అలాగే ఉంది.
పై వరకు అదే సైజు ఉంది.
ఈ చెట్టులో వచ్చేసి యావరేజ్ 130 నెంబర్ ఉంది. 130 కాయలు కాసింది ఈ చెట్టు. మనకు యావరేజ్ ఏ దానికి చూసుకున్నా కూడా చిన్న సింపోడియా కూడా 5 నుంచి 5-6 కాయలు అనేది ఉన్నాయి.
సింపుల్ లెక్క పెట్టుకున్నాం.
సో మనకు సరాసరి ఈ చేనులో వచ్చేసి మనకు దగ్గర దగ్గర 100 కాయలు అనేది ఆద్య వెరైటీ కాసింది. రైతులు ఇక్కడ 500 మంది రైతులతోటి మనం మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రైతులందరూ కూడా చాలా బాగుంది ఈ వెరైటీ, వచ్చే సంవత్సరం ఇదే రకం వేస్తామన్నట్టు. ముఖ్యంగా దీంట్లో ఏంది అని అంటే మనకు పత్తి అనేది ఫస్ట్ 2 కోతల్లోనే మనకు 80% పత్తి ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత 20% అనేది లాస్ట్కి అయిపోతుంది. దానివల్ల ఏంది అని అంటే ఈ పింక్ బోల్ వామ్ అనేది ఎస్కేప్ కావడానికి ఈ రకం చాలా మంచి రకం. పింక్ బోల్ వామ్ అనేది చాలా ప్రస్తుతం చాలా సివియర్ ఉండే పత్తిలో చాలా ఇబ్బందికరమైనది. కానీ దాన్ని తప్పించుకోవాలి అని అంటే త్వరగా త్వరగా పత్తి రావాలి. ఈ రకం అనేది చాలా బాగుంటుంది కాబట్టి పింక్ బోల్ వామ్ కూడా చాలా తక్కువగా వస్తుంది. Thank you.